నమస్తే, welcome to Suman T V Warangal. Rainy season అయితే వచ్చేసింది కదండి. హాట్ హాట్ గా ఏదో ఒక స్నాక్స్ ని మనం ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటాం. అలాంటిది మనకి చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ల నుంచి వస్తున్న స్నాక్స్ కి ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటాం. అయితే ఈ సీజన్ లో కంకులు మనకి తెలిసిందే కదండి, మొక్కజొన్న పొత్తులు అంటారు ఒక దగ్గర, ఒక దగ్గర కంకి అంటారు. ఇలాంటి వాటితోనే మనం ఎక్కువ స్నాక్స్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఇప్పుడు ఫ్రోజన్ ఫుడ్స్ ఎక్కువగా అలవాటు పడిన కాలంలో ఎక్కువగా శాస్త్రీయంగా వండే వంటలను అయితే మనం మిస్ అవుతున్నామనే చెప్పాలి. ఇక్కడ ఈ రోజున మనం వెళ్తూ ఉంటే, షూట్ కి వెళ్తుంటే ఒక ఒకరినైతే చూసానండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే శాస్త్రీయ పద్ధతిలో ఆ స్వీట్ కార్న్ ని వాళ్ళు కుక్ చేస్తున్నారు. అది ఏ రకంగా అన్నది మీకు చూపిస్తాను, ఒకసారి రండి. అమ్మ, మీ పేరు?
హాజ్రా.
ఎక్కడి నుంచి తెస్తారు ఇవన్నీ కంకులు?
మార్కెట్.
మార్కెట్ నుంచి తీసుకొస్తుంటారా? అయితే ఇవన్నీ కూడా దేశవాళి కాదు, స్వీట్ కార్నే.
కాదు.
మరి మీరు ఎందుకు ఈ శాస్త్రీయంగానే సెలెక్ట్ చేసుకున్నారు? అంటే నార్మల్ గా cooking అంటే ఏదో గిన్నె పెట్టి వండేస్తారు, కట్టెల పొయ్యి మీద కూడా మీరు కుక్ చేస్తున్నారు కదా, ఎందుకు మీరు ఈ ఆలోచన చేస్తారు?
అవును, బాగుంటది కదా అనేసి ఆలోచనతోటి ఇట్లా చేస్తున్నాం.
అది మట్టి పాత్రలో కుక్ చేస్తారు.
మట్టి పట్టు.
ఓకే, చూద్దాం. చూసారా, మొత్తం రోడ్ మీదనే వీళ్ళు కట్టెల పొయ్యి పెట్టుకొని మరీ కుక్ చేస్తున్నారు. మొత్తం ఇదే కుండలో కుక్ చేస్తారా అండి?
అయితే చాలా ఏళ్ళు మేము కాబట్టి ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాలు అవుతుంది.
ఆ
నేను ఎందుకంటే ఇది ఇలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కుండలు ఉన్నాయనుకో, మన గంజులు ఉన్నాయనుకోండి, డబ్బాలు, ఆ డబ్బాలలో మేము సాల్ట్ రోజు ఒక హాఫ్ కేజీ సాల్ట్ వాడడం జరుగుతుంది.
అవును. ఆ ఆ
హాఫ్ కేజీ సాల్ట్కు ఏమవుతుంది అంటే ఈ చుట్టూ అనేది అలా హోల్స్ పడతాయి లోపల.
మళ్ళీ అల్యూమినియం పాత్రలు ఎక్కువ వాడుతుంటారు, అది కూడా హెల్త్ కి మంచిది కాదని అంటారు కదా.
అదే ఇది ఈ పాత్ర బాగుంటుంది అని ఇది ఎందుకంటే ఏం చేసామంటే నేను నా కాలంలో కూడా ఇళ్ళనే వండుకొని తినేవాడిని. ఆ నలభై ముప్పై ఏళ్ళ కింద కూడా నేను ఫార్టీ నేను ఫార్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ ఉన్నా.
ఆ అవును అవును, ఇప్పుడు కూడా బాగానే వస్తున్నాయి కుండలలో వండుకోవడం. ఆ
నా నాకు తెలిసినంత వరకు ఇళ్ళనే మా తాతలు కానీ మా అమ్మ కానీ మేము కూడా తిన్నాం. ఇలా ఇది కడిగితే కూడా నీట్గా అయిపోతుంది, ఎలాంటి చిలుము అనేది ఉండదు, చిలుము రాదు.
అవును.
ఇది ఇది
మరి అంటే ఈ కుండ ఇప్పుడు భారీ సైజ్ లో ఉంది కదండి, ఇది మీరు ఆర్డర్ చేసి చేపించుకుంటారా దీనికోసం?
దీన్ని ఆర్డర్ చేపిస్తాం. ఆర్డర్ పర్టికులర్గా ఒక పది పదిహేను ఇట్లా చేసుకొని మేము దాచుకొని మళ్ళీ తర్వాత తీసుకొని వాడుకుంటాం.
దీనికోసమే పర్టికులర్ గా ఆర్డర్ చేస్తారు. ఒక్క ఎట్ ఏ టైం ఎన్ని కంకులు వేస్తారు దాంట్లో?
Thirty one twenty five
okay, ఒక్కసారి మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. లోపల thirty thirty five already boil అవుతున్నాయి, మొత్తం కూడా స్వీట్ కానే.
thirty one
okay, ఎంతసేపు అండి బాయిల్ చేయడానికి టైం?
ten minutes ten మినిట్స్లో అయిపోతాయి.
ten minutes లో అయిపోతాయి. ఓకే.
ఇట్లా పొయ్యి కాబట్టి టెన్ మినిట్స్లో అయిపోతాయి. ఫైనల్గా లాస్ట్ ఫైనల్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతాయి, తయారవుతాయి.
అవును. ఈ మధ్యలో అంటే మామూలుగా సూపర్ మార్కెట్ లో వాటిలో ఫ్రోజన్ కి సంబంధించిన ప్యాకెట్లలో ఇట్లాంటి స్వీట్ కార్న్ గింజలు అమ్ముతున్నారు. ఆ అది తిన్నా కూడా మనకంత హెల్త్ బెనిఫిట్స్ ఉండవు, ప్లస్
ఆగా అవును అవును.
చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి కదా, హెల్త్ ప్రాబ్లమ్స్.
మేము ఇప్పుడు ఏంటంటే ఈ మినరల్ వాటర్తో తయారు చేస్తాం.
ఓ, దీనికి ఉడకబెట్టడానికి మినరల్ వాటర్.
నీట్గా వస్తుంది అన్నమాట.
ఆహా,
స్వీట్ కూడా ఏమవుతుంది అంటే నీట్గా వెళ్తుంది అన్నమాట. ఉడుకుడు తొందరగా అయిపోతుంది, వేడి చేసుడు కూడా తొందరగా అయిపోతుంది అది మినరల్ వాటర్ అయితే.
అవును.
ఈ బోర్ వాటర్
ఇప్పుడు మీరు బాయిల్ చేసేటప్పుడే సాల్ట్ వేస్తారా?
సాల్ట్ వేస్తూ ఉంటుంది. అంటే సాల్ట్ ఒక్కసారి కాదు, ఒకసారి ఒక థర్టీ ఇట్లా వేసినాం అనుకో కొంత ఇస్తాం, మళ్ళీ తర్వాత మళ్ళీ తయారు కావాలి కదా, మళ్ళీ కొంత వేసుకుంటాం.
కొలతను బట్టి. అవును,
ఇట్లా సాయంత్రం వరకు ఒక హాఫ్ కేజీ ఉడుతుంది మాకు.
Half K G.
Half K G light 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 వేసుకుంటే వెళ్ళిపోతాం.
ఇప్పుడు మీరు ఇది కుక్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటంటే, అంటే కంకితోనే ఇచ్చేస్తారా లేకపోతే ఎట్లా?
పీసే మొత్తం కంకితో ఇచ్చేస్తాం. కాకపోతే సాల్ట్, నిమ్మరసం, కారం వేరు వేరే వేస్తాం. ఎవరికి వీలున్నది వాళ్ళు ఉపయోగించుకోవచ్చు.
వాళ్ళ చాయిస్ ని బట్టి మీరు చేస్తారు.
చాయిస్ బట్టి మీరు
రైట్. ఒకసారి అయితే చూసారు కదండి ప్రాసెస్ మొత్తం కూడా కట్టెల పొయ్యి మీద ఈ వీళ్ళు మొత్తం ఉడకబెట్టేది. అయితే దాన్ని తీసిన తర్వాత వాళ్ళు చేసే ప్రాసెస్ ని కూడా చూపిస్తాను మీకు. ఈ పద్ధతి అయితే చాలా బాగుందండి, అంటే ట్రెడిషనల్ గా కూడా.
అదే
అంటే మీకు ఇక్కడ గిట్టుబాటు అవుతుందా? ఇదంతా కూడా హైవే కదా, ఇక్కడ అందరూ తీసుకుంటారు ఎక్కువ ఎక్కువ ఇష్టంగా.
సరే అయితే సరిపోతుంది, తీసుకుంటారు. నాది ఫేమస్ ఇక్కడ. నేను ఇక్కడ మీరు చాలా
ఫేమస్ అవునా? ఏమని చెప్తే తెలుస్తుంది. హంటర్ రోడ్ లో ఉంది కదా,
అంటర్ రోడ్లో, అంటర్ రోడ్డు ఇది Orugal petrol bunk దగ్గర, ఓరుగల్ పెట్రోల్ లేదా పద్మశాలి బీసీ హాస్టల్ అన్నా సరిపోతుంది.
petrol bunk పక్కన ఉంటది. మీది. ఓకే,
పద్మశాలి టెన్ సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది.
ఎన్నేళ్ల నుంచి అన్నారు ఇక్కడ పెట్టడం? ఇక్కడ పక్కన బట్టి లాగా ఉందండి, ఇది కూడా సేమా? పొయ్యి లాగానే వాడుతుంటారు ఇది?
ఇది ఇది తయారు చేయడం అంటాం మళ్ళా. ఇది తయారు చేయడం,
బొగ్గులు దానిలో వేస్తారా?
ఇది తయారు చేసి ఇందులో వేడి ఉంటాయి, లైట్ వేడి, లైట్ వేడి
అంటే అప్పటికప్పుడు ఇవ్వడానికి మీరు.
ఇవి ఇవ్వడానికి ఇక్కడ తయారు చేసి ఇక్కడ అటు అటు పంపిస్తాం.
ఓకే, అంటే దాదాపు
మంట కూడా వేస్తాం.
ఇదేంటి కుంపటి అంటారు కదండి దీన్ని. కుంపటి మనము ఎక్కువగా పాతకాలంలో చూసే వాళ్ళము.
అవునవును అవునవును
కుంపటి మీద పాలు కాకుట్టుకునే వాళ్ళు, ఆ కొంచెం కొంచెం వేడి ఉండడానికి యూజ్ చేసేవాళ్ళు.
యూజ్ చేస్తాం.
అసలు ఇప్పటి కాలంలో వాళ్ళకి ఎవరికి తెలియని కూడా తెలియదు కుంపటి అంటే. చూస్తున్నారా, ఇది దీని లోపల బొగ్గులు ఉంటాయి అన్నమాట. మనం ఆల్రెడీ పొయ్యికి వాడిన బొగ్గుల్ని దీనిలో వేసి కాచుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తారు. ఓకే, ఒక కంకిని మాకు చూపిస్తారా? కస్టమర్ ఇవ్వమన్నప్పుడు దీనిలో నుంచి తీసిస్తారు. ఓకే, ఇదేంటండి చిన్న చిన్న బుడ్డీలు భలే కనిపిస్తుంది.
ఇది కారం, కారం కారం నిమ్మరసం సాల్ట్, కారం నిమ్మరసం సాల్ట్ మూడు మిక్స్.
దీనిలో స్టోర్ చేసుకున్నారు మీరు ఓన్లీ కారపొడి. ఓ, ఇదేంటి స్పూనా? ఓకే, మీరు మొత్తం కూడా ఆర్గానిక్ లాగా యూజ్ చేస్తున్నారా ఏంటి, దేన్ని వదిలిపెట్టకుండా?
అదే తాటికర్ర,
ఏం కట్టే ఇది? తాటి కర్ర. చూసారా, స్పూన్ లాగా యూజ్ చేస్తున్నారు.
తాటికర్ర
కారం, ఉప్పు, నిమ్మరసం
నిమ్మరసం మూడు మూడు మిక్స్ ఉంటాయి.
దీనికి పట్టిస్తారా?
దీనికి కావాలంటే నిమ్మరసం సాల్ట్ వేరు వేరు ఉంటాయి. ఈ రెండుగా వాళ్ళ టేస్ట్ బట్టి ఇట్లా ఇట్లా ఉందనుకో, ఇట్లా ఇట్లా ఈ పైన వచ్చాయనా
ఓ, వాళ్ళ టేస్ట్ ని బట్టి, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఈ చిన్న చిన్న అయితే భలే ముద్దుగున్నాయి మీ దగ్గర. దాంతోనే రాయిస్తారా? అందుకే ఎక్కువ ఇది యూజ్ చేస్తారా? ఓకే, ఎంత అండి ఒక కంకి? ఎంత?
ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు.
Twenty rupees.
ఇరవై డబ్బులు కావాలంటే నిమ్మరసం
ఓకే,
చాలు. కొద్దిగా ఎక్కువ ఎక్కువ కావాలన్న వాళ్ళకి వేసి ఇందులో పార్సల్ కూడా ఉంటుంది మన దగ్గర. సిల్వర్ సిల్వర్
ఆ మనం పార్సల్ చేసుకోవచ్చు అట్లా. పార్సల్ వద్దులేండి ఇక్కడ.
చెప్తా నేను, సిల్వర్ అలా కూడా మీకు వస్తుంది కదా అక్కడ.
అదే అవునా?
ఇది ఉందా
ఓహో,
వేడి డౌన్ కాకుండా వాళ్ళకి
సీల్ చేసి ఇస్తారా?
ఇట్లా వేయడం జరుగుతుంది.
ఎక్కువగా మనం వేడిగానే తినడానికి ఇష్టపడుతుంటాం కదండి, అందుకే వీళ్ళు వేడి పోకుండా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
వేడి కూడా.
ఇక్కడ కుంపటే గానీ ఇందులో గానీ ప్యాక్ చేయడం, ఈ ప్రాసెస్ అంతా మనకైతే కొత్తే నిజం చెప్పాలంటే. సో శాస్త్రీయ పద్ధతిలో ఇలాంటివి మనకు అవైలబిలిటీ ఉన్నప్పుడు ఎక్కువ ఇలాంటివి తినడానికి ఇష్టపడితేనే బాగుంటుంది, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం.